హలో అండి. Welcome to Pragna's Kitchen. ఈరోజు మంచి సమ్మర్ డ్రింక్ రెసిపీ చూపించబోతున్నానండి. అదే రోజ్ షరబత్. దీన్నే rose syrup అని కూడా అంటారండి. దీని టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుందండి. మార్కెట్లో మనకి రోజ్ షరబత్ అనేది చాలా బాగా దొరుకుతుంది. కానీ ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడం వల్ల చాలా హైజీనిక్గాను ఉంటుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో, దీన్ని ఇంట్లోనే చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా అడుగు మందంగానే ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు పంచదారని వేసుకోవాలి. అలాగే ఒక కప్పు పంచదారకు ఒక కప్పు వాటర్ కూడా వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలి. దీనికి తీగ పాకం అంటూ ఏం రావనవసరం లేదండి. జస్ట్ కొంచెం స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. పాకం అనేది ఇలా మనం పట్టుకుంటే జిగురుగా అనిపిస్తే సరిపోతుందండి. అలాగే ఈ rose syrup కోసం నాటు గులాబీలు ఉంటాయి కదండి, దేశవాళీ గులాబీలు. నేను ఇక్కడ ఇరవై గులాబీ పూల వరకు తీసుకున్నాను. వీటి రేఖలన్నీ కూడా సపరేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పాకం మరుగుతున్నప్పుడు మనం సపరేట్ చేసి పెట్టుకున్న ఈ గులాబీ రేకుల్ని పాకంలోకి వేసుకొని మరొక ఐదు నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలండి. ఇలాగా ఫ్రెష్ గులాబీ పూలను తీసుకోవడం వల్ల మీరు ప్రత్యేకంగా ఎలాంటి ఎసెన్స్ యాడ్ చేయకుండానే ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుంటుందండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ నిమ్మరసాన్ని కూడా వేసుకొని, ఈ నిమ్మరసం వేసుకోవడం వల్ల సిరప్ అనేది క్రిస్టలైజ్ అవ్వకుండా ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే వీడియో కలర్ఫుల్గా ఉండడం కోసం నేను రోజ్ కలర్ అయితే ఒక చిటికెడు వేసుకున్నానండి. మీరు దీని ప్లేస్లో బీట్రూట్ స్లైస్లు కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ బీట్రూట్ స్లైస్ వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, కొద్దిగా మారుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదండి, సిరప్ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. థిక్నెస్ కూడా చాలా కరెక్ట్గా ఉంది. దీన్ని మనం ఫ్రీజ్ చేసుకున్నప్పుడు ఇంకా థిక్గా అవుతుందండి. సో కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఈ రోజ్ సిరప్ని స్టోర్ చేసుకోవడానికి ఒక గ్లాస్ జార్ తీసుకున్నానండి. ఇప్పుడు ఈ గ్లాస్ జార్ పైన ఒక ఫిల్టర్ని పెట్టుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న రోజ్ సిరప్ని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దీని ఫ్లేవర్ అయితే నిజంగా చాలా బాగుందండి. మా పాపకైతే చాలా బాగా నచ్చింది. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ రోజ్ సిరప్తో డ్రింక్ని కూడా ప్రిపేర్ చేసుకుందామండి. ఒక గ్లాస్ తీసుకొని మూడు టేబుల్ స్పూన్ల రోజ్ సిరప్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకొని ఒకసారి స్పూన్తో బాగా కలుపుకొని చల్ల చల్లగా తీసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే రోజ్ షరబత్ రెడీ అయిపోతుంది. చూసారు కదండి, రోజ్ షరబత్ రెడీ అయిపోయింది. దీని టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఒక్క లైక్ చేసి షేర్ చేయండి.